2025లో Tirumala వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుద్ది, దానికి నేను గ్యారంటీ. సో విషయానికి వచ్చేస్తే మనం రీసెంట్గా Tirumala వెళ్ళాం అనమాట 2 days back. So దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్, టోకెన్స్ ఎలా తీసుకున్నాం, టికెట్స్ ఎలా బుక్ చేసుకున్నాం, తర్వాత అక్కడ టెంపుల్స్ ఏమేమి విజిట్ చేసాం, అక్కడ రూమ్స్ ఎలా బుక్ చేసుకున్నాం, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాం. మీరు ఖచ్చితంగా పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. సో అంతకన్నా ముందు ఏంటంటే మీరు స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తాం అనమాట, arjitha seva ఎలక్ట్రానిక్ డిప్కి సంబంధించి. సో మీరు ఆ వీడియోని చూసి మీరు అప్లై చేసుకోగలిగితే ట్రై చేయండి. లాస్ట్ డేట్ వచ్చేసి రేపు 12 గంటల వరకే, రేపు 10 గంటల వరకే మీకు టైం ఉంటుంది. 12 గంటలకి రిజల్ట్స్ అనేవి వచ్చేస్తాయి. సో మీ అదృష్టం ఉంటే ఏమో మీకే స్వామివారి దర్శనం రావచ్చేమో, ట్రై చేయండి. సో మన Tirumala ట్రిప్ వచ్చేసి ఎలా జరిగిందంటే చాలా బాగా జరిగిందని చెప్పాలి. సో అది 1 by 1 మనం పాయింట్స్ మాట్లాడుకుందాం ఈరోజు. సో గోదావరి సైడ్ ఏమంటారంటే మీరు పొలిమేర దాటేటప్పుడు ఖచ్చితంగా గ్రామ దేవతను దర్శించుకోవాలని చెప్పి వెళ్ళాలని అంటూ ఉంటారు. సో మా ఊరు మా గ్రామ దేవత ఒనువులమ్మ తల్లికి నేను వెళ్ళి అమ్మవారికి చెప్పి అది క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని దండం పెట్టుకున్నాను అనమాట. తర్వాత మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి కూడా దర్శనం బాగా జరగాలి, Tirumala వస్తున్నానని చెప్పి స్వామివారికి దండం పెట్టుకున్నాను అనమాట. మా ఊరి దగ్గరలో రైల్వే స్టేషన్ లేదు కాబట్టి మేము ట్రైన్ ఎక్కాలంటే రాజమండ్రి వెళ్ళాలి. సో అందుకు బస్సు ఎక్కి రాజమండ్రి బయటికి. సో మా ట్రైన్ వచ్చేసి శేషాద్రి ఎక్స్ప్రెస్ అనమాట. ట్రైన్ అయితే ఆన్ టైం వచ్చిందని చెప్పాలి, 6కి అరౌండ్ అలాగా ట్రైన్ ఎక్కేసాం. ట్రైన్ ఎక్కి అలా కబుర్లు చెప్పుకున్నాం ఫ్రెండ్స్ అందరం. 9:30 10 కల్లా విజయవాడ వచ్చింది. విజయవాడలో టిఫిన్ లాంటిది తినేసాం అనమాట. అది ఎక్కేసి మళ్ళీ ట్రైన్ ఎక్కేసి పడుకున్నాం. ఎర్లీ మార్నింగ్ 5:36కి ట్రైన్ మమ్మల్ని స్టేషన్లో దింపేసింది Tirumala లో. కొంచెం బ్రష్ అది చేసి ఫ్రెష్ అయిపోయాం. బయటకు వచ్చేసి టిఫిన్ తినేసి కొండ ఎక్కుదాం అనుకున్నాం. సో మా ఫ్రెండ్స్ కొంతమంది సికింద్రాబాద్ నుంచి వస్తున్నారు, మా అక్క వాళ్ళు కూడా. సో మేము ఇక్కడ రాజమండ్రి నుంచి వెళ్ళాం. మేము అందరం కూడా కలుసుకున్నాం అనమాట. మేము శ్రీవారి మెట్లు ఎక్కుదాం అనుకున్నాం. శ్రీవారి మెట్లు ఎక్కగానే అక్కడ మీకు దగ్గరలో శ్రీవారి మెట్టుకి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, ఒక 20-23 కిలోమీటర్స్ అలాగా. అక్కడికి వెళ్ళి లగేజ్ సబ్మిట్ చేస్తాం. కింద లగేజ్ ఇచ్చేయచ్చు అనమాట. మీరు ఆ లగేజ్ కొండపైకి తీసుకొచ్చేస్తారు. కింద మీరు సబ్మిట్ చేస్తే మీరు కొండ ఎక్కేలోపు ఆ లగేజ్ సబ్మిట్ చేసి మేము స్టార్ట్ అయిపోయాం. కొండ మీద మెట్టు మెట్టుకి ఎక్కుతుంటే ఆ గోవిందనామాలతో మారుమోగిపోయిందనమాట ఆ మెట్లన్నీ కూడా జనంతో, భక్తులతో. సో మీరు కొండ మీద నుంచి వ్యూస్ వచ్చేసి అయితే చాలా బాగుంటాయి. నేచర్ కానీ, ఆ గ్రీనరీ కానీ, అది అందరూ చెప్పే గోవిందనామాలు కానీ, వీటన్నిటితో మీలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది, ఖచ్చితంగా చెప్పగలను అది. సో Tirumala అనేది ఒక డివోషనల్ టూరే కాదు, ఒక పీస్ఫుల్, ఒక మీకు ప్రశాంతతనిచ్చే ఒక విషయం కూడా. మీరు శ్రీవారి మెట్లో వచ్చేసి ఓన్లీ మెట్లే ఉంటాయి, నడిచే చాలా తక్కువ ఉంటుంది, మెట్లు ఎక్కుతూనే ఉండాలి. 2300 సంథింగ్ ఎన్నో ఉంటాయి, 2400 లోపే ఉంటాయి అన్నమాట మెట్లు అయితే. సో మెట్లు అనేది మనం ఈజీగా 1.5-2 అవర్స్లో ఎక్కేయచ్చు. ఎక్కేసిన తర్వాత మధ్యలో కోతులు అవి కూడా కనిపించాయి, కోతులు, అడవి పందులు, జింకలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో మీరు వాటిని కూడా చూడొచ్చు.
శ్రీవారి మెట్లు ఎక్కేసాక రైట్ సైడ్లో మీకు లగేజ్ కౌంటర్ అనేది ఉంటుంది. మీరు అక్కడ సబ్మిట్ చేసింది ఇక్కడ తీసుకోవాలన్నమాట. తీసుకునేసరికి మా ఫ్రెండ్స్ రూమ్ తీసుకుందామని సిఆర్ ఆఫీస్కి వెళ్ళారు. సిఆర్ ఆఫీస్ ఏంటంటే అక్కడ మీకు ఆఫ్లైన్లో రూమ్స్ అనేవి ఇస్తారనమాట. మీరు వెళ్తే మీకు మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ పట్టుకెళ్తే మీకు ఒక స్లిప్ ఇస్తారు. ఆ తర్వాత మీకు కొంతసేపటితో రూమ్స్ అవైలబిలిటీ బట్టి మీకు మెసేజ్ వస్తుంది అనమాట. అలాట్ అయితే అలాట్ వచ్చి అయిన 2 అవర్స్లో మీరు చెక్ ఇన్ చేయాలి, లేకపోతే అది పోతుంది. దీని గురించి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మాట్లాడుకుందాం. మాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అలాంటిది మరి. సో సిఆర్ఓ ఆఫీస్లో రూమ్స్ అప్లై చేసిన తర్వాత పక్కనే మీకు శ్రీవారి ఆర్జిత సేవ ఆఫ్లైన్ డిప్ అనేది ఉంటుంది. అక్కడ ఏంటంటే స్వామివారి అర్చన, మాల సేవ, సుప్రభాతం సేవ ఇలా చాలా ఉంటాయన్నమాట. వాటన్నిటికీ ఆఫ్లైన్ డిప్ అనేది వేస్తారు. మనం రిజిస్టర్ అయితే ఆర్డర్ చేస్తారు. అది 11కో ఎప్పుడో ఓపెన్ చేస్తారు. ఈవినింగ్ 5 వరకు మీరు వేసుకోవచ్చు. 5 తర్వాత 6 అరౌండ్ మీకు రిజల్ట్స్ వస్తాయి అన్నమాట మీ ఫోన్కి. మీరు రిజిస్టర్ అయితే మీకు అయితే వచ్చినట్టు, లేకపోతే లేనట్టు. అదృష్టం ఉంటే రావచ్చు, చెప్పలేము. కానీ మీరు వెళ్ళినప్పుడు ఇది కూడా ట్రై చేయండి. మీకు ఏ సేవ వచ్చినా కానీ మీకు మినిమం 30 మినిట్స్ దాకా మీరు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. స్వామివారి ముందు నిలబడి మొదటి గడప దర్శనం చేసుకోవచ్చు. సో దీనికోసం ట్రై చేయండి. మేము అది అయిపోయిన తర్వాత రూమ్స్ కోసం వెయిట్ చేస్తూ అవ్వట్లేదు. ఇంకా మా ఫ్రెండ్లో ఒకరికి సుప్రభాత సేవ వచ్చిందనమాట. సుప్రభాత సేవ ఆన్లైన్లో చేసుకున్నప్పుడు వచ్చింది కాబట్టి వాళ్ళకు రూమ్ అనేది అలాట్ అయింది. ఆ రూమ్కి వెళ్ళాం అనమాట. అది ఎక్కడంటే రామ్ బగీచా బ్లాక్ ఉంటుంది గుడి దగ్గరలోనే. వాళ్ళ రూమ్లో కొంచెం కాసేపు రెస్ట్ తీసుకుని మొక్కులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చేసి ఫ్రెష్ అయిపోయాం అనమాట. ఫ్రెష్ అయ్యి వెంగమాంబకి వెళ్ళాం. వెంగమాంబలో భోజనం చేసాం అనమాట. సో మీరు తిరుమల వెళ్తే ఖచ్చితంగా ఒక్కసారైనా వెంగమాంబలో తినడానికి ట్రై చేయండి. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. సో భోజనం చేసిన తర్వాత మనం ఫస్ట్ వరాహ లక్ష్మీనరసింహస్వామి గుడికి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకుని అప్పుడు మీరు దర్శనం క్యూ లైన్లోకి జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. సో ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. సో నేనేం చేశానంటే ఫస్ట్ దర్శనం చేసుకుని మా అక్క వాళ్ళ బాబు, చిన్న బాబు ఉన్నాడు అన్నమాట, 10 మంత్స్. సో వాళ్ళకి ఒక స్పెషల్ దర్శనం ఉంటుంది, సుపథం దర్శనం అని. శుభం దర్శనం కై వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ లైన్లోకి పంపించాను అనమాట. దానికోసం చిన్న బాబు యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, నెక్స్ట్ వచ్చేసి ఆధార్ కార్డు కానీ, అదేవిధంగా డిశ్చార్జ్ లెటర్ అని ఉంటుంది, హాస్పిటల్లో డిశ్చార్జ్ చేసినప్పుడు ఇస్తారు. ఈ మూడింటిలో ఏదో ఒకటి బాబుకి సంబంధించిన డాక్యుమెంట్ తీసుకెళ్ళాలి. అదేవిధంగా పేరెంట్స్ ఇద్దరి ఆధార్ కార్డులు, ఇంకా ఏమన్నా చిన్న బాబు ఉంటే 10 ఇయర్స్లో బాబుకి తన ఆధార్ కార్డు, వీళ్ళ నలుగురిని పంపిస్తారన్నమాట అట్ మ్యాక్స్ సుపథం దర్శనంలో. ఈ దర్శనంలో ఏంటంటే వెయిటింగ్ ఏముండదు, డైరెక్ట్ లైన్లో కలిపేస్తారు, కంపార్ట్మెంట్ వెయిటింగ్ ఏముండదు. సో మీకు 40 minutes to 60 మినిట్స్లో మీ దర్శనం అయిపోద్ది. సో మా వాళ్ళకి కూడా అలాగే జరిగింది. 5:40 అరౌండ్ వాళ్ళు లైన్లోకి వెళ్ళారు, 6:30 కల్లా బయటకు వచ్చేసారు. చూడండి, ఇదైతే ఇబ్బంది ఉండదు. చాలామందికి ఈ విషయం తెలియక, అవగాహన లేక గంటల తరబడి లైన్లో నుంచుంటారు. సో దీన్ని మీరు నోట్ చేసుకోండి. మీకు తెలియని వాళ్ళకుంటే ఈ విషయాన్ని చెప్పండి. ఇది పెద్ద కష్టమేం కాదు, ఈజీగానే చేసుకోవచ్చు. కానీ దీని టైమింగ్స్ ఉంటాయి. మార్నింగ్ సమ్ 11 నుంచి ఈవినింగ్ 7, 7:30 వరకే అలౌ చేస్తారు. తర్వాత ముందుగానే అలౌ చేయరు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో వాళ్ళని మేము లైన్లోకి పంపించేసి మేము మా ఫ్రెండ్స్ అందరం కూడా దర్శనంకి క్యూ లైన్లోకి వెళ్ళిపోయాం. 300 రూపాయల టికెట్ దర్శనంలోకి. అలాగే మమ్మల్ని ఎక్కడ ఆపలేదు, డైరెక్ట్ చెకింగ్ దగ్గర ఆపారు. అక్కడ ఫోన్ సబ్మిట్ చేసి మా టికెట్ చెక్ చేసాం. సో టికెట్స్ అయితే పక్కాగా ఉండాలి, లేకపోతే అక్కడే మిమ్మల్ని బయటికి పంపించేస్తారు. ఏం ఆలోచన, మేము వెళ్ళినప్పుడే ఒక ఇద్దరిని బయటికి పంపించడం జరిగింది. అలాగే టికెట్స్ లేని అసలు వాళ్ళు అగ్రీ చేయరు, ఖచ్చితంగా టికెట్ అయితే ఉండాల్సిందే. ఒక కంపార్ట్మెంట్లో పంపించారు మమ్మల్ని. ఆ కంపార్ట్మెంట్లో ఒక 2-2.5 అవర్స్ ఉంచారు. ఆ 2.5 అవర్స్ తర్వాత అక్కడ నైట్ బాగా నడిచి అలసిపోయాం కాబట్టి అక్కడ కాసేపు రెస్ట్ తీసుకున్నాం, పడుకున్నాం అనమాట. అది అయిన తర్వాత వెంటనే గేట్ ఓపెన్ చేస్తారు. అది ఓపెన్ చేసిన వెంటనే మనకి లాస్ట్ చెకింగ్ ఉంటుంది, ఫైనల్ చెకింగ్ రూమ్. అక్కడ తీసుకెళ్ళి డైరెక్ట్ లైన్లో కలిపేస్తారనమాట. హాఫ్ అన్ అవర్ పట్టింది దర్శనం అవడానికి. సో టోటల్ 3 అవర్స్లో మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో దర్శనం విషయంకి వస్తే మీకు ఖచ్చితంగా చెప్పాలి ఫ్రెండ్స్, ఏం దర్శనానికి పంపించిన వెంటనే ఫస్ట్ 3 గోపురాలు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి ముఖద్వారం. ముఖద్వారంలో అది బాగానే వెళ్ళిపోవచ్చు. కింద కాళ్ళు కడుగుతూ ఒక వాటర్ వస్తుంది అనమాట, అక్కడ కాళ్ళు కడుక్కోండి. ముందుకెళ్ళిన తర్వాత రెండో వెండి వాకిలి ద్వారం వస్తుంది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మూడో ద్వారంకి వెళ్ళినప్పుడే లాస్ట్ ద్వారం అనమాట. దాంట్లో మనల్ని 3 లైన్ కింద విభజిస్తారు. మూడో లైన్లోకి వెళ్ళడానికి ట్రై చేయండి. రైట్ సైడ్కి మూడో లైన్ అంటే ఆ లోపల లైన్కి వెళ్ళడానికి ట్రై చేయండి. మధ్యలో లైన్ అయినా పర్లేదు, ఈ చివరి లైన్ అంటే దేవుడిని కొంచెం కొంచెం దూరం నుంచి చూసినట్టు ఉంటుంది. సో ఆ చివరి లైన్ ఏంటంటే స్వామి ఫస్ట్ ముందు వెళ్తుంది అనమాట. మీ మూడేట్లోనే కనిపిస్తారు, కానీ మీకు కొంచెం బాగా జరగాలంటే ఆ చివరి లైన్ కానీ ఆ మధ్యలో లైన్ కానీ ట్రై చేయండి. సో దర్శనం విషయంకి వస్తే అసలు నా లైఫ్లోనే ఇలాంటి దర్శనం జరగలేదు. నేను ఎప్పుడు కూడా 300 కానీ లేకపోతే టోకెన్ తీసుకుని వెళ్తాను. ఇప్పుడు దాకా ఏ VIP దర్శనం కానీ సేవలు కానీ వెళ్ళడం లేదు. కానీ ఇప్పుడు మాత్రం దర్శనం చాలా బాగా జరిగిందని చెప్పాలి. దగ్గర దగ్గర ఒక 10 to 15 seconds అక్కడే ఉన్నాను. దర్శనం చేసుకుని బయటకు రాగానే, సో మీరు దర్శనం చేసుకుని ఇలా వస్తారు కదా, రాగానే అక్కడ టెంపుల్ తీర్థం ఇస్తారు. అలాగే ఆ తీర్థం కూడా తీసుకోండి. ఆ తీర్థానికి కూడా ఏదో ప్రాముఖ్యత ఉంది. రాత్రి వేళ దేవతలు వస్తారని సమ్ అయితే స్టోరీ ఉంటుంది. అదేంటో తెలిస్తే మీరు కూడా కమెంట్ చేయండి. బయటకు వచ్చాక గుడి వెనక్కి అక్కడ కాసేపు కూర్చోండి. కూర్చొని స్వామివారిని స్మరించుకోండి. ఎందుకంటే మనం వెళ్తాం, వెళ్ళిన దాకా అయిపోయిందిలే అనుకోకుండా కాసేపు అక్కడ టైం స్పెండ్ చేయండి. బయటికి వెళ్ళి ఏం చేసేస్తారు, మీరు వచ్చిందే దర్శనం కదా. మళ్ళీ రైట్కి తిరిగితే పైన చూడండి, బంగారు గోపురం మీద వెండి ఫ్రేమ్లో ఉంటుంది. ఫ్రేమ్లో మనకి విమాన వెంకటేశ్వర స్వామి అని స్వామి ఉంటారు. సో దాన్ని కూడా దర్శనం చేసుకోండి. అదేమంటారంటే పక్షులకి దర్శనం కల్పించడం కోసం స్వామివారు అక్కడ ఉన్నారు అని అంటారు. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు, తెలిస్తే మీరు కమెంట్ చేయండి, అందరం తెలుసుకుందాం. అది అయిపోయిన తర్వాత మీకు ఒక హుండీ ఉంటుంది, 2 హుండీలు ఉంటాయి. బయట ఒకటి ఉంటుంది, అలా కొంచెం లోపలికి వెళ్తే లోపల ఒకటి ఉంటుంది. ఏదైనా దేంట్లో అన్నా వేయచ్చు, అన్నీ స్వామివారికి చెందుతాయి. మీరు మొక్కుకున్న ముడుపులు కానీ మొక్కులు కానీ కానుకలు కానీ అన్నీ కూడా దాంట్లో వేయచ్చు. దేంట్లో వేసినా పర్వాలేదు, అన్నీ స్వామివారికే చేరతాయి. కానుకలు అన్నీ వేసేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోతాం. బయటికి వెళ్ళి వెండి వాకల్లోంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మీకు ప్రసాదం ఇచ్చే కౌంటర్ ఉంటుంది. అక్కడ డైలీ వచ్చి భక్తులందరికీ లడ్డు ప్రసాదం ఇస్తారు, చిన్న లడ్డు. ఆ ప్రసాదం తీసుకుని బయటికి వెళ్ళి లెఫ్ట్కి వెళ్ళిపోతాం. లెఫ్ట్కి వెళ్ళి ఇంకో లెఫ్ట్ తిరిగితే మనకి అదే కోనేరు పక్క నుంచి వెళ్తే మనకి లడ్డు కౌంటర్స్ అనేవి ఉంటాయి. ఆ లడ్డు కౌంటర్స్లో మన టోకెన్ చూపించి మన లడ్డు టోకెన్ లడ్డూస్, అలాగే మనకు కావాల్సిన ఎక్స్ట్రా లడ్డూస్ కూడా ఇస్తున్నారు ఒక 5 to 6 దాకా. మీకు ఎన్ని కావాలి దాన్ని తీసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తాను, అక్కడ ఏంటి ఖాళీగా ఉన్నాయని చూసి అందరూ వెళ్ళిపోదామని చూస్తున్నారు. అండ్ అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఆపేస్తున్నారు అనమాట. ఇది పైన చూడండి, ఇది కేవలం వృద్ధులకి అలాగే వికలాంగులకి మాత్రమే అని చెప్పి పంపిస్తున్నారు. సో అది అయిపోయిన తర్వాత మేము రూమ్కి వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత కొంచెం ఫొటోస్ అవి తీసుకున్నాం, అవి మీకు ఇక్కడ అటాచ్ చేస్తాను చూడండి, చాలా బాగా వచ్చినాయి ఫొటోస్. అది అయిపోయిన తర్వాత పక్కన నిరంతరం హరినామ స్మరణలోనే ఉండాలని అఖండ హరినామ సంకీర్తన అని చెప్పి ఒక స్టేజే ఉంటుంది. తర్వాత పక్కనే బేడి ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది అనమాట, అక్కడ దండం పెట్టుకోండి. సో దర్శనం అయిపోయాక మాకు ఏం తెలిసిందంటే మాకు రూమ్ అలాట్ అయింది, కానీ మా 2 అవర్స్లో రిపోర్ట్ చేయాలి కదా, మా దర్శనం అయ్యే టైంకి 2 and 3 hours అయిపోయింది. కాబట్టి మాకు ఇంక రూమ్ క్యాన్సిల్ అయిపోయినాయి. ఆ రూమ్లోనే అడ్జస్ట్ అయిపోయాం బయట అదేని. సో అది అయిపోయిన తర్వాత ఏం చేద్దాం, రూమ్కి వెళ్ళిపోయి మార్నింగ్ పడుకుని మార్నింగ్ లేచి పుష్కరిణికి వెళ్ళాం. పుష్కరిణి టైమింగ్స్ వచ్చేసి 6 నుంచి 6 వరకు, మార్నింగ్ 6 AM నుంచి ఈవినింగ్ 6 PM వరకు. పుష్కరిణిలో వాటర్ చాలా ప్యూర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. సమ్ ఏదో రెనోవేషన్ వర్క్ వల్ల ఒక 20 డేస్ ఏదో క్లోజ్ చేస్తున్నారంట. సో మీరు అది కనుక్కొని దాన్ని బట్టి వెళ్ళండి పుష్కరిణిలో స్నానానికి. అది అయిపోయిన తర్వాత స్నానం చేసి రూమ్కి వెళ్ళిపోయాం అన్నమాట. రూమ్కి వెళ్ళి కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడ సైట్ సీయింగ్ వెళ్దామని ఒక వ్యాన్ మాట్లాడుకున్నాం. సైట్ సీయింగ్ అంటే ఏముంది, కొండపైన టెంపుల్స్ ఏమైనా ప్లేసెస్ అవి చూసుకోవడానికి. మేమేం కవర్ చేసామంటే ఫస్ట్ వచ్చేసి శ్రీవారి పాదాలకు వెళ్ళాం. శ్రీవారి పాదాలు అంటే ఏం లేదు, స్వామివారు మొట్టమొదటిసారి భూమి మీద అడుగుపెట్టిన ప్లేస్ని శ్రీవారి పాదాలు అంటారు. అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం వెళ్తే వెళ్ళండి, ఖచ్చితంగా అది బాగుంటుంది. తర్వాత వచ్చేసి శిలాతోరణం అని ఉంటుంది, శిలాతోరణంకి వెళ్ళండి. అక్కడ రాక్స్తో ఒక డిఫరెంట్ ఫార్మేషన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడే మీకు ఒక పార్క్లో ఉంటుంది. ఆ పార్క్లో కూడా దశావతారాలు, స్వామివారి విగ్రహాలు అవన్నీ ఉంటాయి. దాని కిందకి వెళ్తే అక్కడ ఒక శివాలయం ఉంటుంది. ఆ శివాలయం ఏంటంటే చక్రతీర్థం అంటారు, అది కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళాం. వేణుగోపాల స్వామి టెంపుల్ ఏంటంటే స్వామి వేణుగోపాలుడి రూపంలో మనకు దర్శనం ఇస్తారు, బాగుంటుంది. అక్కడే హాతీరాం బాబా సమాధి కూడా ఉంటుంది. దాని తర్వాత పాప వినాశనంకి వెళ్ళాం. పాప వినాశనంలో మనకి అక్కడ వాటర్ వస్తూ ఉంటాయి, గంగాదేవి గుడి ఉంటుంది అక్కడ. అక్కడ కూడా చాలా బాగుంటుంది. అక్కడ డ్యామ్ ఏదో ఉంటుంది అనుకుంటా, అక్కడ అలౌ చేయరు. చూడడానికి చాలా బాగుంటుంది ప్లేస్, సీనిక్ వ్యూ అదిని. అక్కడ కూడా వెళ్ళండి. ఆ వాటర్ మీద పడితే మన పాపాలన్నీ పోతాయని నమ్ముతారు. దాని స్థల పురాణం మీకు ఇక్కడ ఇస్తా, చదవండి ఒకసారి, బాగుంటుంది. దాని తర్వాత వచ్చేసి ఆకాశగంగ. ఆకాశగంగ అంటే ఇంకా ఇది అల్టిమేట్. ఆకాశగంగ దగ్గర ఏంటంటే మీకు వాటర్ వస్తూనే ఉంటాయి నిత్యం కొండల మీద నుంచి. దాని యొక్క వృత్తాంతం చెప్తా. అదేంటంటే అక్కడ వచ్చే వాటర్ని స్వామివారి అభిషేకానికి అవే వాడతారని చెప్తారు. సో ఆ వాటర్ అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. అక్కడి నుంచి అక్కడే తాగొచ్చు. మీకు ఏ ఫిల్టర్ ఫిల్టరేషన్ జరగదు. కానీ వాటర్ టేస్ట్ మాత్రం దేనికి పనికిరాదు. దాని ముందు నేను వెళ్ళి 3 బాటిల్స్ పట్టుకొచ్చా ఆ బస్సులో, మా వ్యాన్లో తాగేసారు అందరూ. అంత బాగుంటుంది వాటర్. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. అక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంటుంది ఫొటోస్ అవి తీసుకోవడానికి, కొండలు బ్యాక్గ్రౌండ్లు కొండలు ఇటువైపు మనం నుంచుని చాలా బాగుంటుంది. అక్కడ ఫొటోస్ తీసుకోవడానికి ట్రై చేయండి. అది అయిపోయిన తర్వాత మేము కొండ కిందకు వచ్చాం అనమాట. కొండ కింద ఏంటంటే మనం ఫస్ట్ వచ్చేసి ఇస్కాన్కి వెళ్ళాం. ఇస్కాన్ మీకు తెలిసిందే, అక్కడ ప్రతి చోట ఉంటుంది, చాలా బాగుంటుంది పీస్ఫుల్గా, శ్రీకృష్ణుడి ఆలయం అనమాట. నెక్స్ట్ అదే మంగపట్నం అంటారు అనమాట. అక్కడ అమ్మవారు ఉంటారు, పద్మావతి అమ్మవారు. సో అమ్మవారిని దర్శనం చేసుకుని అక్కడ ప్రసాదం అవి తీసుకుని వచ్చేసాం, భోజనం చేసి వచ్చేసాం అనమాట. నెక్స్ట్ గోవిందరాజ్ టెంపుల్కి వెళ్ళాం. సో మేము వెళ్ళినప్పటికి టెంపుల్ క్లోజ్ అనమాట. సో ఇవి చూసుకోండి, కొన్ని టెంపుల్స్ కొన్ని టైమింగ్స్లో క్లోజ్ ఉంటాయి, అవి ఏంటో కరెక్ట్గా చూసుకుని వెళ్ళండి. ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, మనం డిస్కస్ చేద్దాం. అది అయిపోయిన తర్వాత ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కేసాం. మన ట్రైన్ నర్సాపూర్ ఎక్స్ప్రెస్. మనం విజయవాడ వెళ్తున్నాం. నెక్స్ట్ విజయవాడలో అమ్మవారిని దర్శనం చేసుకుని మనం ఇంటికి వచ్చేస్తాం అనమాట. అది మన ప్లాన్. సో తిరుమల టూర్ అనేది ఇలా జరిగిందనమాట. సో దీంట్లో మనం ఇంకా మాట్లాడుకుంటే టికెట్స్, ఫస్ట్ టోకెన్స్ అనేవి మేము ఏప్రిల్లోనే బుక్ చేసుకున్నాం. అప్పుడే మేము టికెట్స్ బుక్ చేసుకోవడం జరిగింది. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్. సో మీరు కానీ అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవాలనుకుంటే భూదేవి కాంప్లెక్స్లో ఇస్తున్నారు. అక్కడికి వెళ్ళి టోకెన్స్ తీసుకొచ్చి ఈవినింగ్ రోజు ఈవినింగ్ ఇస్తారు 4-5 ఆ టైంలో నెక్స్ట్ డేకి సంబంధించినవి. అదేవిధంగా విష్ణు నివాసం, శ్రీనివాసంలో కూడా ఇస్తున్నారంట, అది కూడా చెక్ చేయండి. అదే మీరు టోకెన్ లేకుండా వెళ్ళారంటే ఖచ్చితంగా అక్కడ రష్ బట్టి ఒక 16 నుంచి 20 అవర్స్ దాకా ఖచ్చితంగా పడుతుందని చెప్తున్నారు. సో మీరు అది చూసుకుని వెళ్ళండి ప్లాన్ చేసుకుని. సో ఇది Tirumala trip. And next room allocation వచ్చేసి సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ లైన్ ఉంటుంది. ఆ రూమ్స్ అనేవి అక్కడ ఇస్తారు. రూమ్ అలాట్ అవుద్ది లేదో చెప్పలేం, రష్ బట్టి అది కూడా. సో మీరు అదైతే ట్రై చేయండి. లేకపోతే లాకర్స్ ఉంటాయి, లాకర్స్లో మీరు లగేజ్ పెట్టేసి మీరు వెళ్ళిపోవచ్చు. లేకపోతే మీరు దర్శనం లైన్లోకి లగేజ్ పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. అక్కడ లగేజ్ కౌంటర్స్ కానీ ఫోన్ కౌంటర్స్ ఇవన్నీ సబ్మిట్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అక్కడ ఇచ్చేసి మీరు దర్శనం చేసుకుని మళ్ళీ అక్కడ పైన తీసుకోవచ్చు. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇదే ట్రై చేసాం. డైరెక్ట్ లైన్లో టోకెన్ తీసుకుని లైన్లోకి వెళ్ళిపోయి మా బ్యాగ్స్ ఫోన్స్ అవి సబ్మిట్ చేసి అది అయిపోయాక గుడి ముందుకు వెళ్ళి గుడి ముందు ఆఫీస్ ఉంటుంది లగేజ్ కౌంటర్, ఎవరిని అడిగినా మీకు ఏమని చెప్తారు. మీకు తిరుమలలో ఎప్పుడే డౌట్ వచ్చినా అక్కడ పోలీస్ ఆఫీసర్స్ కానీ సేవకులను కానీ అక్కడ టీటీడీకి సంబంధించిన వాళ్ళని ఎవరిని అడిగినా మీకు సహాయం చేస్తారు. అడగడానికి మొహమాట పడకండి, ఖచ్చితంగా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సో ఇది మన తిరుమల టూర్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే డిస్కస్ చేద్దాం, ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్స్ అనేవి ప్రతి నెల 20 to 24 మధ్యలో మనకి రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. వాటికి సంబంధించిన అప్డేట్స్ కూడా మనం ఇస్తూ ఉంటాం ఖచ్చితంగా. మీరు మాత్రం మనకి సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఓం నమో వెంకటేశాయ.